హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో ఎగ్ కర్రీ ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి మనం ఎప్పుడు చేసుకునే ఎగ్ కర్రీలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఎంతో టేస్టీగా ఎగ్ కర్రీని తయారు చేసుకోవచ్చండి. మరి ఈ ఎగ్ కర్రీని రైస్లోకి కాకుండా చపాతీలోకి, రోటీస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ ఎగ్ కర్రీని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఉడికించిన గుడ్లు 4 తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్కి ఒక నైఫ్తో ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి. మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు కారం, పసుపు, సాల్టు ఈ ఎగ్స్లోకి వెళ్ళి ఎగ్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఎగ్స్ అన్నిటికి కూడా ఇదే విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఈ ఆయిల్లో వేసుకొని ఈ ఎగ్స్ని వేయించుకోవాలి. ఈ ఎగ్స్ని కొంచెం బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఈ ఎగ్స్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని తీసేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకొని కొంచెం సేపు వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకును కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 10 వరకు జీడిపప్పును తీసుకొని జీడిపప్పును కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 టమాటాలు మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ని కూడా వేసుకొని ఈ టమాటా పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 3 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగును కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్ కర్రీ మీద మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఎగ్ కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ గరం మసాలా పొడి కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్ కర్రీ మీద మూత పెట్టుకొని 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి మళ్ళీ ఈ ఎగ్ కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఫైనల్గా కట్ చేసిన కొత్తిమీర ఆకులు ఎగ్ కర్రీ మీద వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర ఆకులు కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఎగ్ కర్రీని తయారు చేయడం చూసారు కదా. మరి ఎగ్ కర్రీ రైస్లోకి కాకుండా చపాతీలోకి, రోటీస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎగ్ కర్రీని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.